ఈరోజు ఒక సినిమా ఫస్ట్ లుక్ లాంచ్ చేయడం కోసం, అంటే Chetan యాక్టర్ లుక్ లాంచ్ చేయడం కోసం అందరం కలవటం జరిగింది. బట్ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే రెగ్యులర్ ఫిల్మ్ లాగా, ఒక రెగ్యులర్ సినిమా లాగా జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే చేసిన ఫిల్మ్ కాదు, ఒక మంచి కాజ్తో, ఒక మంచి పర్పస్తో చేసిన సినిమా. అంటే మన వాళ్ళందరికీ ఇక్కడి నుంచి అమెరికా వెళ్తున్న వాళ్ళ గురించి తెలుసు, కానీ అంతకు మించి అంతకంటే ఎక్కువ నంబర్లో గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్న వాళ్ళ గురించి పెద్దగా తెలియదు. వాళ్ళు పడుతున్న కష్టాల గురించి కానీ, వాళ్ళకి ఎటువంటి నాలెడ్జ్ లేక కేవలం అక్కడికి వెళ్తే డబ్బులు బాగా సంపాదించచ్చు అనుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పడే కష్టాల గురించి, వీటి గురించి మనకు తెలియదు, వెళ్ళే వాళ్ళకు కూడా తెలియదు. సో అక్కడికి ఆ ప్రొసీజర్ గురించి కానీ, అక్కడికి వెళ్ళిన తర్వాత ఉండే పరిస్థితుల గురించి కానీ చెప్తూ, ఒక మంచి మెసేజ్ చెప్తూ, అట్ the same time దీన్ని ఒక అందమైన ఒక లవ్ స్టోరీతో మీకు అందించాలని చేసిన ఒక ప్రయత్నం గల్ఫ్ అనే ఫిల్మ్. అండ్ ఆ సినిమాకి అంటే ఎన్నో ఇలాంటి మెసేజ్, మంచి మెసేజ్తో ఎంటర్టైనింగ్ ఫిల్మ్స్ అందించిన సునీల్ కుమార్ రెడ్డి గారు డైరెక్షన్ చేశారు ఆ ఫిల్మ్కి. అండ్ యంగ్ టాలెంట్ Chetan ఈ సినిమాతో లాంచ్ అవుతున్నాడు. సో ఇటువంటి ఒక మంచి ఒక కాజ్తో ఇటువంటి ఒక డెడికేటెడ్ టీమ్ చేసిన ఇలాంటి ఒక అంటే ఒక ప్రాజెక్ట్ని అందరం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నేను మాత్రమే కాదు, I think everybody has to support this film. So first of all అంటే now because entertainment, art, business ఇవన్నీ సపరేట్ సపరేట్ అయిపోయింది. సినిమా అంటే కంప్లీట్గా బిజినెస్ అయిపోయింది. అండ్ ఈ రోజుల్లో ఇలాంటి ఒక చెప్పాల్సిన బాధ్యత ఉన్న, అంటే మనం ఒక మంచి మెసేజ్ చెప్పాలి అన్న ఒక బాధ్యతతో ఒక సినిమా తీశారు ఈ టీం అందరూ. So first of all congratulations for such noble idea and cause, and I wish the whole team all the very best, and especially Chetan, because ఇవాళ లాంచ్ చేసింది తన ఫస్ట్ లుకే. అండ్ ఈ సినిమా కేవలం it should be his first step, and ఇక్కడ నుంచి కంటిన్యూస్గా సినిమాలు చేయాలి. అండ్ ప్రతి సినిమాలో ఏదో ఒక రకంగా ఈ సినిమా లాగానే ఒక మంచి విషయం ప్రేక్షకులకు చెప్పగలిగితే ఎంటర్టైన్మెంట్తో పాటు, I think that will be he'll have a great career. So all the very best Chetan, good luck, all the best. So Gulf team అందరికీ అండ్ the producers కూడా, అంటే ఇలాంటి ప్రాజెక్ట్స్కి ఏంటంటే ఒక డెడికేటెడ్గా ఒక డైరెక్టర్ ఒక కాన్సెప్ట్ అనుకోవటం ఓకే, అండ్ then దానికి ఒక హీరో దొరకడం కూడా ఓకే. బట్ ఇలాంటి ఒక సినిమాకి ప్రొడ్యూసర్స్ దొరకడం చాలా కష్టం. ఎందుకంటే everybody wants to make a commercial film full of songs, fights అన్నీ. ఇలాంటి ఒక మంచి కాజ్ కోసం చేసే సినిమాని సపోర్ట్ చేస్తున్న ప్రొడ్యూసర్స్ని కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఆల్ the very best అండి. And I hope this film releases and becomes a big success. And ఇది సక్సెస్ అవ్వాలి, చేయాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది. So we will definitely, I think త్వరలోనే సాంగ్స్ కానీ, సినిమాకి సంబంధించిన డిఫరెంట్ కంటెంట్ ఏదైతే ఉందో, ట్రైలర్ కానీ అన్నీ బయటకు వస్తాయి. అండ్ సినిమా రిలీజ్ అయినప్పుడు మాత్రం తప్పకుండా అందరం వెళ్ళి చూద్దాం. Gulf is the name of the film. Thank you.